శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని బ్రహ్మ ముహూర్తంలో కనుక జపించారు అంటే విశేషమైన ఫలితం ఉంటుందండి. బ్రహ్మ ముహూర్తంలో ఈ అమ్మవారి నామాన్ని పదకొండు సార్లు జపించండి. చాలామంది బ్రహ్మ ముహూర్తం అంటే ఎప్పుడు అని మళ్ళీ కామెంట్ చేస్తున్నారండి. ఉదయం అంటే తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఐదు గంటల లోపు మధ్య మధ్యలో ఉండే సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. ఆ సమయంలో మనం ఏమి చేసినా కూడా అది దేవతలకి స్వచ్ఛందంగా చెందుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనంత వాటికి లేవగలిగితే ఆ సమయంలోనే ఈ మంత్రాన్ని పఠించటానికి ప్రయత్నించండి. అలాగే ఆ టైంలో అమ్మ స్నానం చేయాలా, బ్రష్ కనీసం బ్రష్ వా మౌత్ వాష్ చేసుకుని అయినా సరే ఈ మంత్రాన్ని జపించండి. లేదు మేము పూజ చేసే సం పూజ చేసే సమయం అనుకున్న వాళ్ళు అమ్మవారికి దీపారాధన వెలిగించుకుని అయినా సరే ఈ మంత్రాన్ని జపించవచ్చు. అట్లాగే డే టైంలో కానీ నాన్ వెజ్ తిన్నప్పుడు కానీ ఇలాంటి మంత్రాలని జపించకూడదు. ఇది ఒక అమ్మవారి నామం అండి, అమ్మవారి యొక్క మరొక పేరు. ఆ అమ్మవారి పేరుకి చాలా మహిమ ఉంది. మనం ఈ పేరుతో పిలిచినా సరే అమ్మ ఎట్లా ఉన్నా ఏ పరిస్థితుల్లో అయినా సరే మనల్ని ఖచ్చితంగా బయటపడేస్తుంది అనమాట. అంత పవర్ఫుల్ నామం అనమాట. మన కష్టం కలిగిన వెంటనే ఈ నామాన్ని జపించినట్లయితే కనుక ఆ అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తారు. మర్చిపోకుండా తొమ్మిది రోజులు కనీసం అయినా తొమ్మిది రోజుల పాటు ఈ వారాహి నామాన్ని జపించండి. అలాగే పదకొండు సార్లు జపించండి. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో కుదరలేదు అనుకున్న వారు రాత్రి పది గంటలు దాటిన తర్వాత అయినా సరే జపించవచ్చు. ఎందుకు అంటే కనుక అమ్మవారు రాత్రి వేళలా పూజలు అందుకుంటారు. ఎక్కువగా పగటిపూట కన్నా కూడా మనకి కాశీ క్షేత్రంలో అమ్మవారికి రాత్రి వేళలే దర్శనం కూడా ఇస్తారు. అందుకనే అమ్మవారిని కాశీ క్షేత్ర పాలకురాలని కూడా అంటారండి. మీరు ఎప్పుడైనా వెళితే కనుక అక్కడ అమ్మవారిని దర్శించుకోవచ్చు. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్పాను అనుకోవద్దండి, వారాహి నవరాత్రుల గురించి వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అమ్మవారి నామాన్ని తలుచుకుంటూ వారు వారు కోరుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఆ నామం వచ్చేసి నర్పవి, అమ్మవారి నామం అండి. నర్పవి, నర్పవి, నర్పవి. ఈ మంత్రాన్ని, ఈ నామాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా బ్రహ్మ ముహూర్తంలో జపించినట్లయితే మీకున్నటువంటి దోషాలైనా, ఇబ్బందులైనా, ఆర్థికపరమైన కష్టాలైనా ఏదైనా సరే ఇది అది అని ఒక లిమిట్ అనేది లేదండి. ఎందుకంటే మనకు సంబంధించి మనం ఏది కోరుకున్నా కూడా ఈ ఒక్క నామముతో అమ్మని పిలిచినట్లయితే మనకున్న సమస్యలన్నింటినీ తీర్చివేస్తుంది. అంత పవర్ఫుల్ అమ్మవారు అనమాట. ఆ అమ్మవారి నామానికి కూడా అంతే ప్రత్యేకత ఉంది. అలాగే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోవద్దండి, డే టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు జపించవద్దు, జపించకూడదు, అది మనకే పాపం. కోర్టు వ్యవహారాలు కానీ, భూమికి సంబంధించిన వ్యవహారాలు కానీ ఏవైనా కూడా వాటికి మంత్రాలు ఉన్నాయండి. వాటిని ఫార్టీ వన్ డేస్ వరకు మనం పఠించాల్సి ఉంటుంది. అవి వేరే వీడియోల్లో అప్లోడ్ చేశాను కూడా. ఇది మాత్రం ఖచ్చితంగా జపించి చూడండి, ఎవరికి ఉన్న ఏ సమస్య అయినా తీరిపోతుంది. స్వస్తి.